Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా వీడియో అయితే కొంచెం అంటే కొంచెం లేట్ అయింది. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అంటే నేను ఫోర్ థర్టీకి అలా లేచాను అనమాట. ఇంకా అందుకే ఇక్కడైతే గడియారం అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ముందు రోజు అయితే కొంచెం కోల్డ్ చేయడం వల్ల ఇంకా జలుబు చేసిందంటేనే ఇంక లేనిపోని నీరసాలన్నీ మన ఒంట్లోనే ఉన్నట్టు అయితే అనిపిస్తుంది కదండి. ఇంకా హెడేక్, బాడీ పెయిన్స్ అవన్నీ ఉన్నట్టుగా అనిపించి ఇంకా లేవలేదనమాట. ఇంకా పళ్ళు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి నేను మార్నింగే ఫోర్ థర్టీకి అలా లేచాను. ఇంకా బయట అయితే చూసారు కదండి, ఎంత అంటే ఎంత చీకటిగా ఉందో, చిమ్మ చీకటిగా ఉందనమాట బయట అయితే మాత్రం. ఇంక డోర్ ఇలా తీసి ఇంకా వెంటనే క్లోజ్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి లోపల పని అదంతా కూడా చూసుకున్న తర్వాత అప్పుడు బయట పని చేద్దాంలే, ఈ లోపల తెల్లవారుతుంది కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే సింక్లో సామాన్లు అవి చూసారు కదా. ఇంకా గ్యాస్ దగ్గర కౌంటర్ టాప్ అదంతా కూడా ఎంత చిరాకుగా ఉందో. ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ అదంతా కూడా ఒక సైడ్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా మళ్ళీ సామాన్లు అటు సైడ్ జరపడానికి ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అది క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే సామాన్లు అయితే తోముతున్నానండి. ఇంక సగం అయితే మా అమ్మాయి అయితే ఏదో హెల్ప్ చేసింది, అంటే నైటే కొన్ని అయితే తోమ పెట్టిందనమాట. ఇంక మిగతా నేను తోమలేనని చెప్పి ఇంకా వదిలేసింది. ఇంక నేనైతే మార్నింగే ఇంకా అలారం అయితే పెట్టుకుని లేచి ఈ పని అంతా చూసుకున్నాను. ఇంకా పని ఉన్నప్పుడు ఇంకా ఒక గంట అలా ముందు లేచామంటే స్పీడ్గా అవుతాయి కదండి పనులు అన్నవి. ఇంకా పని ఉంది అనేసి ఇంక బుర్రలో పెట్టుకున్నామంటే ఇంకా అసలుకే నిద్ర పట్టదు, ఏదైనా చిన్న పని ఉండేసరికి అయితే మాత్రం ఇంకా అలా అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సామాన్లు తోమడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా షింక్ అదంతా కూడా క్లీన్ చేసుకుని ఇంకా కొంచెం పప్పు అయితే నానబెట్టాను అనమాట, అంటే టిఫిన్కి అని చెప్పి. అంటే నేను లేవగానే ఇంకా అంటే నైట్ పప్పు అయితే వేస్తాను. ఇంక మా లేవగానే నేనైతే ఇడ్లీ రవ్వ నానబెట్టేసి ఇంకా పాలు అవన్నీ కూడా బయట అయితే తీసి పెట్టాను అనమాట. ఇంకా కూలింగ్ అయితే తగ్గుతాయి కదా అని చెప్పి ఫ్రిడ్జ్లోంచి. ఇంక చూసారు కదా, ఇంకా అంత పెద్ద గిన్నెలోకి అయితే నానబెట్టానండి. అంటే మనం కడిగేసుకొని ఇంకా అందులో అయితే ఉంచేస్తాను. ఈ పప్పు అది నలిగిన తర్వాత ఆ గిన్నెలోకి అయితే ఇంకా కరెక్ట్గా సరిపోతుంది నేనైతే కలుపుకోవడానికి రవ్వ అది వేసి. ఇంక ఈ పప్పు అయితే కడగాలి. ఇది కడగడానికి ఒక అరగంట పావుగంట టైం అయితే పడుతుంది అనమాట. నేనైతే అంత సింపుల్గా అయితే కడగలేనండి, ఎక్కువ వాటర్ కూడా పడుతుంది నాకు. సామాన్లు వంట చేసేటప్పుడు సామాన్లు ఇంకా వాటర్ కూడా ఎక్కువగా వాడడం వాడతానండి. ఇంకా సామాన్లు కూడా చాలా ఎక్కువ అయిపోతే వాటర్ కూడా చాలా ఎక్కువ అయిపోద్ది అనమాట. వంట పని అదంతా అయ్యేసరికి అయితే మాత్రం కొంతమంది చేతనైతే వాటర్ అవ్వదు, సామాన్లు కూడా చాలా తక్కువ సామాన్లతో వంట అన్నది చేసేస్తారు. నేనైతే అలా చేయలేనండి. ఇంకా ఎన్ని సామాన్లు ఉంటే అన్ని సామాన్లు అయిపోతాయి. తోముకోవడానికన్నా ఇష్టపడతాను కానీ సామాన్లు అయితే తీయకుండా చేయలేను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, సామాన్లు అవన్నీ ఒక పక్క అయితే పెట్టేసుకున్నాను తోమేసి. ఇంక ఇక్కడైతే పప్పు కూడా వేస్తానండి గ్రైండర్లో. ఇంక ఈ లోపల అయితే తెల్లవారిందనమాట.
ఇంకా బయటికి వెళ్ళి వాకిలు అదంతా ఊడ్చి ముగ్గు అయితే వేయాలి. ఇదండి సామాన్లు అయితే ఇంక ఇలా పక్కగా అయితే పెట్టేసుకుని ఇంకా షింక్ అదంతా కూడా క్లీన్ చేస్తాను. ఇంక ఇదండి తెల్లవారుతూ ఉందనమాట. ఇంకా ఫుల్గా అయితే తెల్లవారలేదు, కానీ గాలి మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంక మార్నింగే కొంతసేపు అలా కూర్చోవాలని అయితే అనిపించింది, కానీ కూర్చున్నామంటే మాత్రం ఇంక పని అన్నది ఇంక ఎక్కడిదక్కడ ఉంటుంది కదా. ఇంకా మళ్ళీ లంచ్ బాక్స్లు అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పి మళ్ళీ ఇంకా వెంటనే అయితే పని అయితే మొదలు పెట్టేశాను. అదే ఇంక కూర్చోకుండా పని అన్నది స్టార్ట్ చే చేస్తాను అనమాట. చాలా బాగా అనిపించిందండి మార్నింగ్ ఆ వెదర్ అంతా కూడా చూసి చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ గాలికి అయితే మాత్రం. ఎందుకంటే ఈ మధ్య కొంచెం చినుకులు పడడం, ఇంకా వర్షం వచ్చినట్టు ఆ మబ్బు వేయడం అదంతా ఉంది కదా. ఇంకా పొలంలో అదే చేలో అవ్వడం వల్ల మరింత ప్రశాంతంగా గాలి అయితే వచ్చేదనమాట. ఇంక ఇక్కడైతే వాకలు ఊడ్చడం అదంతా కూడా పూర్తి అయిపోయింది. ఇక్కడైతే కల్లాపి జల్లాలన్నమాట. ఇంక పేడకైతే వెళ్ళి తెచ్చాను. ఇంకా కల్లాపు అయితే అయిపోయిందండి. కల్లాపు అయిపోయిన తర్వాత వెంటనే అయితే ముగ్గు అయితే వేయనండి. ఎందుకంటే ఆ చెమ్మ మీద ముగ్గు అయితే వేసామంటే ముగ్గు కలర్ షేడ్ అయిపోద్ది కదా. ఇంకా మనం వేసిన ముగ్గు అయితే వైట్గా ఉంటే ఇంక పేడ వాటర్కి అది కలర్ షేడ్ అయిపోద్ది అని చెప్పి ఇంకా పే కల్లాపు అయితే జల్లేసి మళ్ళీ ఒక పావు గంట అరగంట ఉంచుతాను. ఈ లోపల మళ్ళీ లోపల పని అంతా కూడా చూసుకుని అదే చట్నీకి పలుకులు అది వేయించడం, ఇంకా టీ పెట్టడం అదంతా కూడా చేసుకుని ఆ తర్వాత అయితే కొంచెం చమ్మన్నది ఆరిందనమాట. ఇంక అప్పుడైతే ముగ్గు అయితే వేసాను. ఇక్కడ నేనైతే ముగ్గు అయితే వేస్తున్నాను కదండి. ఇంకా అక్కడైతే కరెంటు స్తంభం దగ్గర కోకిలలు అయితే ఇంకా నాలుగు ఐదో వరుసగా నించుని ఇంకా గోల గోల చేస్తున్నాయి అనమాట. కాకపోతే నేను ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచుదాం అనుకున్నాను. ఇంకా అక్కడైతే మాకు పెద్ద రామాలయం దగ్గర సాంగ్స్ అయితే వేస్తారండి. ఇంకా అవైతే వినిపిస్తున్నాయని చెప్పి మళ్ళీ వాయిస్ అన్నది మ్యూట్లో పెట్టేశాను. ముగ్గు అయితే చూసారు కదండి ఎలా ఉంది, బాగుందా? ఇదిగోండి ఇవండి ఈ ఐదు కూడా ముగ్గు పెడుతుంటే గోల గోల చేస్తున్నాయి అనమాట, అరుచుకుంటానా భలే అనిపించింది. రియల్ వాయిస్ ఉంచుదామని అయితే అనుకున్నాను, కాకపోతే ఇంకా సాంగ్స్ అయితే వినిపిస్తున్నాయని చెప్పేసి ఇంక మళ్ళీ వాయిస్ అది ఒరిజినల్ వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, రుబ్బు అదంతా కూడా నేను ఇంకా గిన్నెలో అయితే కల్పిస్తున్నానండి. ఇంకా ఇది మా ఇడ్లీ రేకుల సెట్ అయితే ఇంకా ఒక వాయి అయితే పెట్టానంటే ఇంక మాకైతే సరిపోతుంది. ఇంకా ఒకసారికి ఇరవై ఇడ్లీ వస్తుంది అనమాట. ఇంకా ఒక ట్రిప్తో అయితే ఇంక అందరికీ సరిపోతుంది. ఇంక ఇలా పెట్టేసుకుని ఈజీగా ఉంటుందండి ఇది. చాలా అంటే చాలా బాగా వస్తాయి కూడా ఇడ్లీ. అంటే కొంచెం లోతుగా ఉంటుంది అనమాట. ఇంకా రెండు మూడు ఇడ్లీ తినేసరికి అయితే మనకి కడుపు నిండిపోద్ది, అంత బాగా వస్తాయి అన్నమాట ఇడ్లీ అయితే. కొంచెం పైగా పైకి ఉన్నట్టు కాకుండా కప్పులాగా ఉంటాయి అన్నమాట. ఇదండి ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టేసాను. ఇంక ఇక్కడైతే టీ కూడా మరిగిపోయింది. ఇంక ఇది దించేసి ఇక్కడైతే పలుకులు అయితే వేస్తున్నానండి చట్నీకి. అంటే నేను ఒకసారి కేజీ పలుకుల వరకు వేయించుకుంటాను, అవి అయితే అయిపోయినాయండి. ఇంకా వేయిందాం అనేసరికి ఇంకా అవ్వలేదు. ఇంక ఇప్పుడైతే ఇప్పుడు వరకు అంటే ఇప్పుడు చట్నీకి సరిపడినంత వరకు అయితే వేయించాను. తర్వాత మళ్ళీ వేయించి పెట్టుకుందాం కదా అని చెప్పి ఇంక ఇదండి చట్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక టిఫిన్ పెట్టేసి మళ్ళీ లంచ్కి అయితే రెడీ చేయాలి. ఇంకా అదంతా ఏమీ వీడియో షూట్ చేయలేదులేండి, ఇంతవరకు షూట్ చేశాను. ఇంక లంచ్కి ఏం చేశాను అన్నది అయితే షూట్ చేశాను, ఎలా చేశాను అన్నది అయితే షూట్ చేయలేదులేండి. ఇంక ఇక్కడ వచ్చేసి టిఫిన్ అనమాట. అంటే బాక్స్లో పెడుతున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి పంపించడానికండి. ఇంకా మార్నింగే మేము టిఫిన్ పెట్టు పట్ పెట్టుకుంటాం కదండి, ఇంకా అదైతే అమ్మ వాళ్ళకి పంపిస్తాను. ఇంకా మా వాడైతే పట్టుకెళ్ళి అది ఇచ్చేసి మాకైతే పాలు అయితే తీసుకుని వస్తాడనమాట. ఇంకా వాడు క్యారేజ్ బ్యాగ్లో పెట్టేస్తే ఒక బాటిల్ ఇదిని బాటిల్తో అయితే మళ్ళీ వచ్చేటప్పుడు అయితే పాలు అయితే తీసుకొస్తాడండి. ఇంకా ఇది చట్నీ మాకు. ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. నేనైతే ఇంకా మొత్తం మిగతా పని అదంతా కూడా క్లీన్ చేసి అదే చేసేసుకుని ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి అని చెప్పి ఇంకా కూర్చున్నాను. చూసారు కదా ఈ ఇదండి లంచ్కి అయితే మాత్రం ఇంకా రైసు, ఇంకా వంకాయ మెత్తల కర్రీ, అంటే చిట్టి చేపలు ఉంటాయి కదండి అవన్నమాట. చిట్టి చేపలు, వంకాయ కర్రీ, ఇంకా రైసు, పెరుగు. పెరుగు అయితే కొంచెం ఎక్కువే ఉంటుందిలేండి మా ఇంట్లో, ఎందుకంటే ఇంట్లో పాలే కాబట్టి కొంచెం ఎక్కువగానే వాడతాము, ఎక్కువగానే.
ట్యాబ్లెట్స్ అండి. అంటే ఇవి వాటర్లో అంటే వేడి నీళ్ళు మరగపెట్టుకుని ఇంకా అందులో వేసుకుని మనం ఆవిరి పీల్చామంటే మాత్రం చాలా అంటే చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఇంకా అలా చేయడం వల్ల నేనైతే మార్నింగ్ లేవగలిగాను. ఇంకా అందుకని చెప్పి ఇవైతే చూపిస్తున్నాను. ఇవైతే ఆవిరి పట్టించడం వల్ల ఇంకా మార్నింగే లేవడానికి అయిపోయి అవ్వింది. చాలా అంటే చాలా రిలీఫ్ ఇచ్చిందండి. ఒక్క ట్యాబ్లెట్ అయితే వేసాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, thank you, bye.